హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇక్కడ ఈరోజు ఈత చెట్లు చూశారు కదా, ఎంత బాగా వచ్చినాయో ఈత పండ్లు. చిన్నప్పుడు ఎండనక వాననక పోయి చెట్లు ఎక్కడ ఉంటే అక్కడ పోయి తెంపుకొచ్చుకొని వరిగడ్డిలో పెట్టి దాపెట్టుకునేది. ఇప్పుడు దాంట్లో కనపడ్డా కానీ తినట్లేదు. అంటే మంచి వస్తువు ఏదైనా వాల్యూ లేకుండా పోయింది, మనిషికైనా పండ్లకైనా. చూశారుగా ఫ్రెండ్స్, చూడండి. నేనైతే చాలా తెంపుకున్నాను, కర్ర తీసుకొని రాలగొట్టుకొని దాపెట్టుకున్నాను, కప్పు నిండా దాపెట్టుకున్నాను. బాగా స్వీట్ ఉన్నాయి. మీరు ఎక్కడన్నా కనిపిస్తే మీరు కూడా తీసుకొని తినండి. ఓకేనా ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? చూశారు కదా, చాలా చాలా బాగున్నాయి, స్వీట్ ఉన్నాయి. కాకుంటే ఇక్కడ అంతగానం ఎందుకున్నాయంటే ఫంక్షన్ హాల్, ఇది శుభం ఫంక్షన్ హాలు. యాక్చువల్గా చెట్టు ఎక్కి రాలిపని ఎరవరు, రాలినా కానీ ఇంకా అంత లైట్ తీసుకుంటారు, తెంపుకొని ఇస్తారు, ఏమన్నారు. ఓకేనా ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. ముంజలు, ఈత పండ్లు సీజన్ ఇప్పుడు చాలా చాలా బాగుంటాయి, తినండి. ఎక్కడ కనిపి చూశారు కదా ఎంత బాగున్నాయో. ఓకే ఫ్రెండ్స్, ఉంటాను, బాయ్. లైక్ కొట్టి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన కుటుంబం ఛానల్. ఓకే ఫ్రెండ్స్, చూశారుగా ఈత పండ్లు. ఉంటాను ఫ్రెండ్స్, బాయ్.
उसके साथ आवाज देख गाड़ी सामने देखो, जा रहा देख आगे, जल्दी जा। उसके साथ आवाज देख गाड़ी।